ప్రపంచ ప్రగతిశీల ఉద్యమాన్ని ప్రారంభించాలనే లక్ష్యంతో భారత సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ సదస్సు సాగుతోంది. ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యం పట్టాలు పడుతున్న తీరు, దేశాల మధ్య వాణిజ్య యుద్ధాలు, క్రోనీ క్యాపిటలిజంతో అసమానతలు తదితర సమకాలీన సమస్యలపై వివిధ రంగాల్లో నిపుణులు చర్చించారు. సమాజాన్ని పట్టిపీడిస్తున్న సమస్యలకు శాశ్వత పరిష్కారాలు కనుగొనేలా మార్గాన్వేషణకు హైదరాబాద్ హెచ్ఐసిసి వేదికైంది. హైదరాబాద్ వేదికగా జరుగుతున్న భారత్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదుకు దేశ విదేశాల నుంచి భారీగా ప్రతినిధులు హాజరయ్యారు. రెండు రోజుల పాటు సాగే సదస్సుకు వివిధ రంగాలకు చెందిన నిష్ణాతులు తరలివచ్చి వారి ఆలోచనలు పంచుకున్నారు. అఖిల భారత కాంగ్రెస్ నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ప్రధానంగా ప్రపంచ న్యాయం, సమానత్వం, ప్రగతిశీల సహకారం తదితర అంశాలను చర్చిస్తున్నారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా గాడి తప్పుతున్న ప్రజాస్వామ్యం, దేశాల మధ్య వాణిజ్య యుద్ధాలు, క్రోనీ క్యాపిటలిజంతో పెరుగుతున్న అసమానతలు, పౌర హక్కుల హననంపై నిపుణులు ఆందోళన వ్యక్తం చేశారు. వీటన్నిటి దృష్ట్యా భారత్ మరోసారి ప్రపంచానికి దారి చూపాల్సిన అవసరం ఏర్పడిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. కాంగ్రెస్ మూల సిద్ధాంతాలైన అహింస, సత్యం, సామాజిక న్యాయం పునరుద్ధరించడమే లక్ష్యంగా సదస్సు నిర్వహిస్తున్నట్లు ఆయన అభిప్రాయపడ్డారు.
వ్యాప్తంగా ఇటు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా పెరుగుతున్నటువంటి ఒత్తిళ్లు, యుద్ధ వాతావరణం, ఆర్థిక, సామాజిక, రాజకీయ అసమానత్వం, వీటన్నిటి మధ్యన అశాంతితో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో తిరిగి మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలైనటువంటి అహింస, నాన్ వైలెన్స్, సత్యం, సోషల్ జస్టిస్, ఈ మూడు ప్రాథమిక మూల సిద్ధాంతాలతో ఆనాటి నెహ్రూ గారి స్ఫూర్తితో మరొకసారి ప్రపంచానికి ఎప్పుడు సమస్యలు ఉత్పన్నమైనా కాంగ్రెస్ పార్టీ అతిపెద్ద రాజకీయ పార్టీగా ఈ ప్రపంచానికి దశ దిశ నిర్దేశం చేసేటువంటి కార్యక్రమానికి నాంది పలికి ఈ భారత్ సమ్మిట్ ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ భారత్ సమ్మిట్ ని ఏర్పాటు చేయడం జరిగింది. కాశ్మీర్ పహల్గాంలో జరిగినటువంటి టూరిస్టుల పైన జరిగినటువంటి టెర్రరిస్టుల దాడిని పాల్గొన్నటువంటి ఇంటర్నేషనల్ డెలిగేట్స్ అందరూ కూడా తీవ్రంగా ఖండించడమే కాకుండా శాంతి, అహింస మార్గాలతో ఒక గ్లోబల్ జస్టిస్ కోసం ముందుకు నడుద్దాం అని ఇచ్చినటువంటి పిలుపుని ఈరోజు పూర్తి స్థాయిలో మేము దేశవ్యాప్తంగా అమలు చేయటమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న డెలిగేట్స్ కూడా దీంట్లో భాగస్వాములు చేసి ముందుకు నడిపిస్తున్నందుకు నిజంగా మేము నిరూపిస్తా ఉన్నాం.
మహిళల పట్ల సున్నితంగా వ్యవహరించేలా అబ్బాయిల పెంపకం ఉండాలని లింగ సమానత్వం అనే అంశంపై జరిగిన చర్చా వేదికలో పలువురు అభిప్రాయపడ్డారు. యూరోపియన్ యూనియన్లో మహిళలకు ప్రాధాన్యత పెరుగుతోందన్న స్వీడన్ మాజీ విదేశాంగ మంత్రి ఆన్ లింగ ఫెమినిస్ట్ పాలసీ అందుబాటులో ఉన్న సంగతి గుర్తు చేశారు. రాజీవ్ గాంధీ హయాంలోనే పంచాయతీరాజ్లో మహిళలకు ఇరవై మూడు శాతం రిజర్వేషన్ లభించిందని కేంద్ర మాజీ మంత్రి పల్లం రాజు పేర్కొన్నారు. ప్రపంచ దేశాల్ని సమన్వయం చేస్తూ శాంతి, న్యాయం విషయంలో సమాలోచనలకు భారత సమ్మిట్ వేదికైందని మంత్రులు శ్రీధర్ బాబు, దామోదర రాజనరసింహ అన్నారు. దేశానికి దిక్సూచిలా భవిష్యత్తులోనూ ప్రపంచ శాంతి కోసం కాంగ్రెస్ పనిచేస్తుందని వివరించారు.
రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అందరికీ న్యాయం జరగాలి, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి న్యాయం జరగాలి అనే కోణంతో నడుస్తా ఉన్న ఈ భారత్ సమ్మిట్. దాంట్లో భాగంగానే మహిళలకు సంబంధించిన అంశం విషయంలో సదస్సు నడుస్తూ ఉంది. దాంట్లో మహిళలందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. వారి ఆలోచన రాబోయే కాలంలో భవిష్యత్తులో ప్రపంచంలో మహిళలకు సంబంధించిన ప్రాధాన్యత కానీ, రాబోయే కాలంలో ఏ విధంగా ఉండాలి, ఏ విధమైన కార్యాచరణ తీసుకోవాలని ఒక ఆలోచన రావటానికి ఓ ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్నాం. అల్టిమేట్లీ ఏంది, ప్రపంచ స్థాయిలో ఉన్న ప్రజానీకం అందరూ సంతోషంగా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలి, విధ్వంసకు గురి కాకుండా ఉండాలి, వాయలెన్స్కు దూరంగా ఉండాలి.
ఏమైతే ప్రజాస్వామ్య దేశాలలో సమాజంలో మార్పు తీసుకురాగలుగుతాం అని ప్రధానంగా ఓ ఆరేడు అంశాలను తీసుకునేసేసి ఈ రెండు రోజుల భారత్ సమ్మిట్ Telangana రాష్ట్రం ఈ బాధ్యత తీసుకొని అన్ని దేశాల మేధావులు, నిపుణులు, అంటే నిష్ణాతులు, ఆ సబ్జెక్టు నిష్ణాతులను ఆహ్వానించి వాళ్ళ ద్వారా ఒక మెసేజ్ సమాజానికి పంపాలి, తెలియజేయాలి, మార్పు తీసుకురావాలి, మార్పుకు మార్గం ఏంది అనే దానిపైన చర్చ ఇది. తెలంగాణనే కాకుండా దేశంలో కూడా ఇంకా రకరకాల వివక్షలు, అసమానతలు ఉన్నాయి. అవి యథార్థాలు, వాస్తవాలు, తప్పించుకోలేము. దానికి మార్గం ఏంది అనేది అన్వేషణ.
వివిధ దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్న వేళ శాంతిని నెలకొల్పేందుకు భారత సమ్మిట్ ఉపయోగపడనుందని కాంగ్రెస్ పార్టీ వర్గాలు వెల్లడించాయి.